ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నందు బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పాఠశాల పూర్వ విద్యార్థి A1 global కళాశాల chairman doctor Mirza Shamsheer Alibeg, Markapuram division ఉప విద్యాధికారి మామిళ్లపల్లి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ షంషీర్ అలీ బేగ్ మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకుని తమ భవిష్యత్తును నిర్మించుకోవాలి. కృషి చేస్తే ప్రతి విద్యార్థి మంచి ఉన్నత శిఖరాలను చేరగలరని తెలిపారు. అలాగే డివిజన్ ఉప విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ చదువు విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే శక్తి, తల్లిదండ్రులకు పాఠశాలలకు పేరు తీసుకురావాలని, పాఠశాలలో లభించే వనరులను సద్వినియోగం చేయాలని ప్రతి విద్యార్థి సంకల్పించాలని సూచించారు. కార్యక్రమంలో వివిధ పోటీల్లో విజేతలైన విద్యార్థులకు, క్రీడల్లో ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయిలో ప్రాతినిధ్యం వహించిన విద్యార్థులకు ముఖ్య అతిథుల చేత మీదుగా బహుమతులు అందజేశారు. ఈ వేడుకల్లో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.